ఈ సంవత్సరం ప్లవానామ సంవత్సరం, వైశాఖ మాసం, శుక్లపక్షం, ఉత్తరాయణం, వైశాఖ శుద్ధ పౌర్ణమి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి కళ్యాణం. ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఒకటి నుండి ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఒకటి వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జాతర జరుగుతుంది. మహావైభవపేతంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఒకటి వైశాఖ శుద్ధ పౌర్ణమి స్వామివారి కళ్యాణం. ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఒకటి స్వామివారి కళ్యాణం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు. ముప్పయో తారీఖు ముప్పై ఐదు రెండు వేల ఇరవై ఒకటి స్వామివారి నాకబలి రాత్రి ఎనిమిది గంటలకు మహావైభవోపేతంగా సకల రాజ లాంఛనాలతోటి స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ. ఇట్లు ప్రధాన అర్చకులు mallur. పురాతన క్షేత్రం, అతి పురాతన సాధువులు, సన్యాసులు, యతులు, యోగులు, అతీంద్రియ శక్తులు కలవాళ్ళు, ఆత్మస్వరూపులు వాళ్ళంతా ఈ దేవాలయాన్ని ప్రవేశిస్తారు. సాయంత్రం ఐదు అయిందంటే ఇప్పటికి కూడా అంతే. ఈ దేవాలయం రామాయణ కాలం కంటే ముందు ఖరదూషణాలు వ్యక్తి న్యాచురల్ టెంపుల్ ప్రకృతి సిద్ధంగా ఆవహి ఆవహించి
స్వామివారి శరీరం కూడా మెత్తగా, మృదువుగా, సున్నితంగా ఉండడం ఇక్కడ స్వామివారి యొక్క విశేషం. గదా శం గదా శంఖం చక్రం పద్మాలతో ఇక్కడ స్వామివారు చతుర్భుజ చతుర్భుజుడుగా ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు. ఇకపోతే ఇది శాతవాహన శకం రెండవ శతాబ్దంలో దీపకర్ణి అనే మహారాజు గారికట స్వామివారు స్వప్నంలో కనిపించి నేను ఈ ప్రదేశంలో ఉన్నా, నన్ను బహిర్గతం చేయండి అని చెప్పారట.
మానీశ్వరి
ఎప్పుడైతే బహిర్గతం చేయమని చెప్పారో అప్పుడు వారి వారి సైన్యంతో వచ్చి ఈ కొండనంతా తొలుచుకుంటూ వచ్చారు. అలా తొలుచుకుంటూ వస్తున్న క్రమంలో స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలింది. ఎప్పుడైతే స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలిందో అప్పుడు స్వామివారు బాధకి అరిచారు. అరవగానే కొండంత పగిలిపడిపోయి ఇక్కడ స్వామివారు స్వయంభుగా బహిర్గతం అవడం విశేషమైంది.
నీకు నా పాటలు వస్తున్నాయి, మంత్రాలు రావాలి కానీ పాటలు ఏందన్నా.
ఉమ్. ఆదిలక్ష్మి తల్లి జలధార.
ఇప్పుడు అంటే కాస్త కాస్త వస్తున్నాయా, మొత్తం పోవాలి రోగం అన్నమాట. అదే వదిన, అలాంటి జాగ్రత్త కూడా పోవాలని కాస్త అవుతుంది జలధార అంట. మంచిది.
కాదు, రాబోయే రోగం పోవాలి అంతే. దానికి ఏదైతే కారణమైద్దో ఆ రోగం రాకూడదు.
తైలాభిషేకం చేయమని చెప్పారు. తిలతైలం అంటే ఏంటమ్మా? నువ్వుల నూనెతోనే అభిషేకం చేయండి, నాకు ఈ యొక్క బాధ నుంచి నాకు ఉపశమనం కలుగుతుందని తెలియజేయగా వేద పండితుల చేత ఋషుల చేత ఇక్కడ స్వామివారికి నువ్వుల నూనెతోనే అభిషేకం చేయించి స్వామివారి యొక్క బాధ నుంచి ఉపశమనం కలుగజేశారు రాజుగారు. ఎప్పుడైతే ఆ యొక్క